హైదరాబాద్లో వచ్చే ఏడాది అతిపెద్ద అంతర్జాతీయ ఫిల్మ్ ఫెస్టివల్ ను నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు ప్రముఖ నిర్మాత కళ్యాణ్ తెలిపారు. హైదరాబాద్ ఫిల్మ్ క్లబ్ సహకారంతో ఈ నెల 15 వరకు జరగనున్న 29వ యూరోపియన్ ఫిల్మ్ ఫెస్టివల్ ను దర్శకుల సంఘం అధ్యక్షుడు వీరశంకర్, సీనియర్ దర్శకులు రేలంగి నరసింహారావు, సంగీత దర్శకురాలు శ్రీలేఖతో కలిసి లాంఛనంగా ప్రారంభించారు. ప్రసాద్ ప్రివ్యూ థియేటర్ వేదికగా జరుగుతున్న యూరోపియన్ ఫిల్మ్ ఫెస్టివల్లో 29 భాషల నుంచి 24 అవార్డు విన్నింగ్ ఫిల్మ్స్ ను ప్రదర్శించనున్నారు. సినీ రంగానికి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. అందులో భాగంగా అంతర్జాతీయ స్థాయిలో future films, children film festival నిర్వహించాలనే యోచనలో ఉన్నట్లు నిర్మాత సి కళ్యాణ్ వెల్లడించారు.
ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ అనేది మళ్ళీ ప్రారంభిస్తే మన గవర్నమెంట్ తోనే ఇదవుద్ది. పెద్ద ఈవెంట్ త్వరలో చేద్దాం.
కాదు, ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ జరగాలి. కళ్యాణ్ గారు చెప్పినట్టుగా ఎందుకో మూలన పడిపోయింది ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్స్ అనుకున్న టైంలో రెండు film festivals, international film festivals Prakash Reddy గారి ఆధ్వర్యంలో మేమందరం కలిసి వర్కర్స్ గా పనిచేసాం. అటువంటి మహత్తరమైనటువంటి రోజు మళ్ళీ ఈ రోజు European film festival 29th film festival వారు జరుపుకుంటుంటే దాన్ని మనకి అవకాశం ఇచ్చారు యూరోపియన్స్ వారు చేసుకోమని మనకు కూడా ఇచ్చారు హైదరాబాద్కి.
మనకు కూడా ఇక్కడ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్స్ జరిగితే సో we can see ఎన్నో చోట్ల నుంచి సినిమాలు చూడొచ్చు అండ్ ఏం జరుగుతుంది అసలు అప్డేట్ అవ్వడానికి, సో ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు.
సీఎం రేవంత్ రెడ్డి గారికి ఈ హైదరాబాద్ కేంద్రంగా సినీ పరిశ్రమను మళ్ళీ పునర్వైభవం తీసుకురావాలి, మళ్ళీ అభివృద్ధి చేయాలని సంకల్పం ఆయనకు గట్టిగా ఉంది. ఈ సినిమా వాళ్ళు గొప్పగా చెప్పుకునే అవార్డులు ప్రభుత్వం నుంచి ఇచ్చేవన్నీ రద్దయినాయి, అవన్నీ మళ్ళీ పునరుద్ధరించి మనం చేద్దాం, సెంట్రల్ నుంచి నిధులు ఇవ్వకుండా అని చెప్పారు.